నాకు ఈ ఉద్యోగం కావాల్సిందే అని భూమి మొండికేస్తూ ఉంటుంది. ఏ ఉద్యోగమైనా సరే కొన్ని ప్రశ్నలు వేస్తారు. ఆ ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానాలు చెప్తేనే ఉద్యోగం ఇస్తారు అని గగన్ చెప్తాడు. సరేనని తర్వాత భూమి వెంటనే బయటికి వచ్చి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, మామయ్య ఎలాగైనా సరే నేను గగన్ గారి దగ్గర పిఏగా జాయిన్ అవ్వాలి మావయ్య, ఏదో ఒకటి చేసి నన్ను జాయిన్ అయ్యేలా చేయండి మావయ్య అని భూమి చెప్పటంతో, సరేనమ్మా నువ్వు బ్లూటూత్ని చెవిలో పెట్టుకో, జుట్టుతో కవర్ చేసుకో, గగన్ అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఫోన్ నీకు ఫోన్లో సమాధానం చెప్తే నువ్వు ఆలోచిస్తున్నట్లు యాక్ట్ చేసి సమాధానాలు చెప్పేసి అప్పుడు ఉద్యోగం వస్తుంది అని కేపీ ఐడియా ఇవ్వటంతో అలాగేనని భూమి బ్లూటూత్ చెవిలో పెట్టుకొని జుట్టు కవర్ చేసుకొని ఇప్పుడు ప్రశ్నలు అడగండి చెప్తాను అని గగన్ ముందు కూర్చొని ఉంటుంది. గగన్ ఏవో కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ప్రతి దానికి కూడా కేపీ సమాధానాలు చెప్పటంతో భూమి ఆలోచిస్తున్నట్లు యాక్ట్ చేసి సమాధానాలు చెప్పటం జరిగిపోతుంది. వా Bhoomi, you are talented Bhoomi, అన్ని ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానం చెప్పావు, I impressed భూమి, కాబట్టి నేను నీకు ఈ ఉద్యోగం ఇస్తున్నాను అని గగన్ చెప్పటంతో భూమి చాలా చాలా సంతోషపడిపోతూ thank you thank you so much అని గగన్ కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే భూమి చెవులో ఉన్న బ్లూటూత్ ని గగన్ చూసేస్తాడు. వెంటనే ఆ బ్లూటూత్ ని పీకి పడేసి భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. వెంటనే భూమి ఫోన్ నుంచి ఫోన్ కూడా చేసేస్తాడు. భూమినే మాట్లాడుతోందని అనుకున్న కేపీ, అమ్మ భూమి నువ్వు సెలెక్ట్ అయిపోయావు కదా, నీకు ఉద్యోగం వచ్చేసింది కదా, కంగ్రాచులేషన్స్ అమ్మా అని చెప్తూ ఉంటే గగన్ ఫోన్ లో కేపీ మాటల్ని కోపంగా వింటూ ఉంటాడు, రగిలిపోతూ ఉంటాడు. మరి భూమిని కేపీని ఎలా తిట్టి పంపించనున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.